Hello my dear friends, ఏం చేస్తున్నారు అండి? టవల్స్ అండి, ఆల్ కలర్స్ ఉన్నాయి, చిన్న సైజు పెద్దవి. ఒక చిన్న మాట బాగా ఆలోచించండి. నేను కొన్ని టెంపుల్ కాడికి వెళ్ళానండి. కొన్ని టెంపుల్ కాడ కొంతమంది ఎలా మాట్లాడుతున్నారంటే రాజకీయం చేస్తున్నారండి. రాజకీయ నేతలు టవళ్ళు మార్చినంత ఈజీగా గుడ్ల కాడ కూడా అలా చేస్తున్నారు. భగవద్గీత చదువుతున్నారు, ఏం అర్థమవుతుందో ఏమో. ఆయనతో దానికి చదవడం ఎందుకండి? అది చెప్పిందా అండి కుల మతాలని? ప్రతి గుళ్ళ దేవుడు అందరి వాడు, ఒకరికే సొంతం కాదు. నేనే చేశా, మా కులపోళ్ళే చేశారు అని విర్రవీగుతున్నారు. పైన దేవుడు చూస్తాడండి అన్నీ. కొంచెం సమయం పడుతుంది అంతే. ఎక్కడున్నా దేవుడు అందరికీ సొంతమే, ఒక్కరికే బంధించేది కాదు. ఏ గుడికి వెళ్ళామనేది ముఖ్యం కాదండి. ఎక్కడికి వెళ్ళినా మనం అందరం హిందువులమని మర్చిపోవద్దు. మనం భారతదేశం, మనం అందరం భారతీయులమని గుర్తుంచుకోవాలి. భారతమాత ముద్దు బిడ్డలం.